తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ విజయలక్ష్మి కనక గారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. నేను బాగున్నాను.
ముందుగా మీకు vinayaka chavithi శుభాకాంక్షలు.
Thanks అమ్మా. నీకు కూడా vinayaka chavithi శుభాకాంక్షలు.
Thank you madam. Madam, ఈ మధ్య కాలంలో చాలామంది ఇప్పుడు మనకి ఎలాగో vinayaka chavithi సందర్భం కాబట్టి చాలామంది వర్కింగ్ ఉమెన్స్, IT కంపెనీలో చేసే జాబ్స్ వాళ్ళు, హౌస్ వైఫ్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా కొంతమందికి వంటలు రావు అండ్ హెల్తీగా బాగా వంట చేసుకొని తినాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి మంచి నైవేద్యం ఏమైనా మూడు చెప్పండి మేడం.
తప్పకుండా అమ్మా. ఇవాళ మనం చాలా సులువుగా అయిపోయేటువంటి, తర్వాత ఎవరైనా సరే వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేటువంటి ప్లస్ చాలా హెల్దీ మూడు ప్రసాదాలు నేను చెప్తాను.
ఓకే, ఏంటి మేడం ఆ మూడు ప్రసాదాలు?
ఒకటి మనము వినాయకుడికి చాలా ఇష్టం, vinayaka chavithi అంటేనే మోదుకలు లేదా ఉండ్రాళ్ళు, అవి లేకుండా జరగదు. సో ఒకటి మనం మోదుకలు చేసుకుందాము. ఓకే, ఇంకొకటి నేను చాలా హెల్దీ అయినటువంటి నువ్వులతో ఒక ఐటెం చేద్దాము, అది చాలా ఈజీ.
నువ్వులతో, ఓకే
ఓకే, ఇంకొకటి మనము అప్పాలంటాము, అవి చేద్దాం.
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు మేడం?
యా, ఫస్ట్ అయితే మనకి బియ్యపు పిండి కావాలమ్మా మోదుకలు చేసుకోవటానికి.
ఓకే.
బియ్యపు పిండి, బెల్లము, పచ్చి కొబ్బరి తురుము, నెయ్యి, యాలకుల పొడి, ఇవి కావాలి మనకి.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని నీళ్లు బాయిల్ చేద్దాము. ఈ పిండి కలపడానికి మనం నీళ్లు బాయిల్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఫస్ట్ స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలమ్మా ఫాతిమా, అందులో నీళ్లు పోసుకోవాలి.
ఓకే.
మనం ఇప్పుడు ఈ కప్పు పిండి తీసుకున్నాం కదా, సో దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి మనం, ఎందుకంటే ఆ వేడి నీళ్ళతోటి మనం పిండిని కలుపుకోవాలి.
ఓకే.
సో వే నీళ్లు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి.
ఎంత మేడం యాక్చువల్గా పోయాల్సింది?
కొంచెం పర్వాలేదమ్మా, తక్కువ కాకుండా చూసుకోవాలి, మిగిలిపోయినా పర్వాలేదు.
ఓకే, ఒక టూ గ్లాసెస్ వాటర్ చాలంటారా?
టూ గ్లాస్ సరిపోతుంది. కొద్దిగా నెయ్యి వేసుకోవాలమ్మా అందులో, ఒక స్పూన్ నెయ్యి చాలు.
ఒక స్పూన్ చాలా మేడం? ఓకే.
కొద్దిగా నీళ్లు మరిగిన తర్వాత మనం ఆ నీళ్ళల్లో నీళ్ళని పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఓకేమా?
మేడం, ఇప్పుడు వినాయకుడికి బాగా ఇష్టంగా తినేటువంటి ఫుడ్ ఏముంది మేడం?
వినాయకుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఫుడ్డేనమ్మా. లడ్డూలు, తర్వాత ఉండ్రాళ్ళు, భక్షాలు, పులిహోర, ఇలా అంటే మనకి వినాయకుడిని కూర్చోబె
అంటే ఏ ఫుడ్ పెడితే తొందరగా వినాయకుడు మన కోరికల్ని నెరవేర్చేస్తారు, అది చెప్పేయండి నాకు.
ప్రసాదాలన్నీ కూడా దేవుళ్ళందరికీ పెట్టొచ్చమ్మా, కానీ వినాయకుడికి ఇష్టమైనవి ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు ఖచ్చితంగా అవి లేకుండా vinayaka chavithi అనేటువంటిది ఉండదు. ఆయనకి చాలా ఇష్టమైనటువంటివి మోదుకలు, ఉండ్రాళ్ళు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పేరు పిలుచుకుంటారు, కానీ ఇంచుమించు చేసే విధానం ఒకేలాగా ఉంటుంది.
ఓకే.
ఓకే, వాటర్లో నెయ్యి వేసేసాం కదా, నెక్స్ట్ ఏంటి మేడం?
నెక్స్ట్ ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత అమ్మ, ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఈ పిండిని పోసుకొని కలుపుకోవాలి.
ఓకే.
ఓకే, బాయిల్ వచ్చిందనుకో మనం దాన్ని తీసుకొని పిండిని కలిపేసుకుందాం.
ఓకే.
ఓకే, ఇవి ఆవిరి పెట్టుకొని వండుకునేవి, సో చాలా హెల్దీ అన్నమాట.
ఓకే మేడం, ఇప్పుడు చాలా మంది ఒబేసిటీ వచ్చేస్తుంది, నెయ్యి అంటే ఇష్టపడరు.
సో
మరి ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకున్నాం, మరి పర్లేదా? అలాంటి వాళ్ళకి?
నిజానికి నెయ్యి తింటే లావు అవుతారనేది అపోహ అమ్మ. నెయ్యి అనేది చాలా హెల్దీ యాక్చువల్లీ.
హుహు. హ్మ్.
ఒకప్పుడు చూసుకుంటే చా అంటే ఆల్మోస్ట్ వంటకాలన్నీ నెయ్యితోనే చేసుకునేవాళ్ళు అనమాట.
హ్మ్. అవును మేడం.
ఇప్పుడు మన లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా మనము కొద్దిగా అంటే సిట్టింగ్ వర్క్ ఎక్కువైపోయింది కదా, ఫిజికల్ యాక్టివిటీ లే లేనందువల్ల ఒబిసిటీ ఇలాంటి ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. తగ్గిపోయింది. హ్మ్.
కానీ నెయ్యి చెడ్డది కాదు.
హుహు.
సో నెయ్యి తీసుకోవచ్చు, బట్ దానికి తగ్గట్టుగా ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి.
ఓకే. హుహు.
మనం ఇందులో నెయ్యి ఎందుకు వేసామంటే పిండి మనకి ఉండలు కట్టకుండా ఉండటానికి అనమాట.
ఓకే.
ఓకే, కొద్దిగా ఉప్పు వేసుకుందాం అమ్మ దాంట్లో,
హ్మ్. ఓకే మేడం.
ఒక చిటికెడంత.
హ్మ్.
వాటర్ బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం దాన్ని తీసుకొని పిండి కలిపేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఓకేమా?
హ్మ్.
ఇప్పుడు ఈ వాటర్లో మనము పిండిని పోసి కలుపుకుందామమ్మా.
ఓకే.
మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని అంటే ఇప్పుడు మనకు చపాతీ పిండి వస్తుంది కదా, సో ఆల్మోస్ట్ ఆ కన్సిస్టెన్సీ వస్తే చాలు, మరి గట్టిగా అక్కర్లేదు. మరి దీన్ని మనము కొద్దిసేపు చల్లారబెట్టుకుందాం అమ్మా.
ఇంకా మేడం వాటర్ ఏమైనా కలపమంటారా? హ్మ్.
ఇప్పుడు దీని లోపల ఫిల్లింగ్ చేసుకోవాలి కదా, మెయిన్ అదే ఇంపార్టెంట్ థింగ్. సో ఆ ఫిల్లింగ్ని చేసుకుందాం.
ఓకే.
యాక్చువల్లీ ఏంటంటే ఎవరన్నా షుగర్ పేషెంట్స్ అలాంటి వాళ్ళు బియ్యం పిండి తినకూడదు అని రెస్ట్రిక్షన్ ఉన్న వాళ్ళు బియ్యం పిండి బదులుగా రాగి పిండిని వాడుకోవచ్చండి, అది కూడా చాలా చక్కగా వస్తుంది.
హ్మ్. హుహు.
సో బియ్యం పిండి బదులు మనం రాగి పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు, కొద్దిగా.
అది కూడా చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి.
అవును, చాలా మంచిది.
హ్మ్.
రాగి పిండి వల్ల మీకు ఐరన్ వస్తుంది, చాలా మంచిది.
ఐరన్. హ్మ్.
సో రాగి పిండి కానీ కొద్దిగా జొన్న పిండి అవి కూడా వాడుకోవచ్చు. కానీ మెయిన్ ప్రధానంగా చేసేదైతే బియ్యం పిండితోనే చేస్తారు అందరూ.
హ్మ్.
బియ్యం పిండి తినలేని వాళ్ళు రాగి పిండి ఇవి కూడా వాడుకోవచ్చు.
హుహు.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోమ్మా. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసేసాయి అందులో.
రెండు స్పూన్ల నెయ్యి.
రెండు స్పూన్లు. కొద్దిగా నెయ్యి కరిగిన తర్వాత మన దగ్గర పచ్చి పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, ఇది చాలా మంచిదండి.
హ్మ్.
పచ్చి కొబ్బరిలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది. అండ్ ఇది చాలా మంచి సోర్స్ మన స్కిన్, నెయిల్, తర్వాత హెయిర్ హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది పచ్చి కొబ్బరి అనేది. ఇది ఫుడ్లో కలుపుకోవడం వల్ల మనకి డైజెస్టిబిలిటీ కూడా, అంటే జీర్ణశక్తి అనేటువంటిది వృద్ధి చెందుతుంది.
ఓకే.
సో చిన్న పిల్లలకు కూడా చాలా హెల్దీ ఇది. సో ఇది కూడా మనకి హెల్దీ ఐటమ్ ఏమో.
ఓకే.
ఓకే, ఆ నెయ్యిలో ఒక పెద్ద స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లంతా పచ్చి కొబ్బరి వేయమా,
ఓకే.
రెండు స్పూన్లంతా చాలు.
హ్మ్.
ఓకే, కలుపమ్మా. ఇది మాడిపోతే మళ్ళీ స్మెల్ బాగుండదమ్మా, మాడకుండా చూసుకోవాలి.
హుహు. ఓకే.
కొద్దిగా వేగితే చాలు, అక్కర్లేదమ్మా, కొంచెం పచ్చివాసన పోతే చాలు మనకి.
గోల్డెన్ కలర్‌లో వస్తే చాలండి? హుహు.
ఓకేనా?
ఓకే.
తర్వాత అందులో బెల్లం వేసుకోవాలి.
హుహు.
హ్మ్.
నేను వేస్తాను. కలుపమ్మా.
బెల్లంలో కూడా మనకు ఐరన్ బాగుంటుంది కదా మేడం?
అవునమ్మా, బెల్లంలో ఐరన్ ఉంటుంది.
హ్మ్.
నిజానికి బెల్లం అనేది ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్క తినడం వల్ల కూడా మనకి జీర్ణశక్తి అనేది బాగా వృద్ధి చెందుతుంది అనమాట.
హుహు.
సో బెల్లం అనేది మంచిది. కాకపోతే ఆ బెల్లం సెలెక్ట్ చేసుకునే విధానంలోనే మనము కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఏ బెల్లం తింటే మంచిది మేడం? బెల్లంలో చాలా రకాలు ఉన్నాయి కదా!
చాలా రకాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చేసినాయి కదమ్మా. తెల్లగా ఉన్న బెల్లము అది అంత శ్రేష్టమైంది కాదు.
హ్మ్.
కొద్దిగా ఇలా మనకి బ్రౌన్ కలర్లో ఉన్నది,
హ్మ్. తాటి బెల్లం అని అట్లా వాడేవారు.
తాటి బెల్లం దొరికితే మరీ మంచిదమ్మా, చాలా మంచిది అది ఆరోగ్యానికి తాటి బెల్లము.
హుహు. ఓకే.
మరీ తెల్లగా ఉన్నదైతే అది షుగర్ ఉంటుంది దాంట్లో. సో అది బెల్లంలాగే ఉంటుంది కానీ షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
హుహు.
దానికన్నా మనకి కొంచెం బ్రౌన్ కలర్లో దొరికేవి చిన్న ఉండలు లాంటివి దొరికితే ఇంకా మంచిది.
హుహు.
నాటు బెల్లం అంటాం కదా, సో అలా గానుగల దగ్గర తయారు చేసింది దొరికితే ఇంకా మంచిది.
హ్మ్. ఓకే.
నిజానికి ఒరిజినల్ బెల్లం ఎలా ఉంటుందంటే అమ్మా, మనం దాన్ని చేతితోటి తుంపొచ్చు, అంత మెత్తగా ఉంటుంది.
హుహు. ఓకే.
సో ఈవెన్ తాటి బెల్లం కూడా ఒరిజినల్ అయితే కనుక మనం చేతితో తుంపేంత మెత్తగా ఉంటుంది.
హుహు. నెక్స్ట్ మేడం ఏం కలిపితే బెటర్?
దీన్ని కొద్దిగా పాకంలాగా మనం వేడి చేసుకోవాలి.
హ్మ్.
కొద్దిగా మంట పెంచమా కొంచెం.
హ్మ్. దీన్ని డైరెక్ట్ ఉండల్లాగా చేసేస్తామా?
ఇది మనకు అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే కొంచెం వాటర్ తీసుకొని బౌల్లో చేయి తడి చేసుకొని మనం దాని మీద టచ్ చేసినప్పుడు మన చేతికి అంటకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు అది అయిపోయినట్టు, అంటకుండా ఉండాలి.
జిగురులాగా అంటకుండా ఉంటే మనకయిపోయినట్టు. హుహు.
ఇప్పుడు అందులో కొంచెం యాలకుల పొడి వేసుకుందామమ్మా.
హుహు. సువాసన కోసమా?
అమ్మా,
హుహు.
మన ఇండియన్ స్పైసెస్ అన్నిట్లో ఏదో ఒక మెడిసినల్ వాల్యూ ఉంటుందమ్మా.
హ్మ్.
అలాగే యాలకులు కూడా చాలా మంచివి.
హ్మ్. స్మెల్ కూడా చాలా బా వస్తుంది.
సో మనం రుచి కూడా బాగుంటుంది దానివల్ల.
హ్మ్. మేడం ఇంకా గణపతికి ఎలాంటి స్తోత్రాలు అవి చదివితే మంచిదంటారు?
చాలా ఉంటాయమ్మా. గణపతి అష్టోత్తరం ఉంటుంది, పూజా విధానం ఉంటుంది.
హుహు. హుహు.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను పీడిఎఫ్ ఇస్తాను, ఈ వీడియోలో లింక్ షేర్ చేస్తాము. సో మీ పూజా విధానం అంతా కూడా మీరు ఆ లింక్లో చూడొచ్చు.
హ్మ్. ఓకే.
మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా సరిపోయాయమ్మా.
హ్మ్.
నిజానికి ఇప్పుడు మీరు వంటల్లో కప్పులు కొలతలు అంటున్నారు కానీ రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే ఆ కప్పులు ఏమీ అక్కర్లేదమ్మా.
హ్మ్.
చూసి అందాజుగా వేయొచ్చు.
అంటే మీరందరూ ఎక్స్‌పీరియన్స్‌డ్ కదా మేడం.
<laughs>
మేమందరం నేర్చుకుంటున్నాం. ఏమంటారు వ్యూవర్స్?
అప్పుడప్పుడు వంట చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది.
హ్మ్.
ఓకే అమ్మా, ఇది రెడీ అయిపోయింది. ఇది చల్లగా అవటానికి పక్కన పెట్టేసుకుందాము.
హ్మ్. ఓకే.
చూడమ్మా, ఇలా టచ్ చేసినప్పుడు మన చేతికి ఏమీ అంటట్లేదు, అంటే ఇది రెడీ అయిందని అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేమా ఫాతిమా, మన పిండి చల్లగా అయిపోయిందమ్మా.
హ్మ్. హ్మ్.
సో కొద్దిగా నెయ్యి వేసి ఇలా కలిపాను నేను.
ఓకే.
ఓకే, అండ్ ఇది కూడా మన లోపల స్టఫ్కి చేసుకున్నాం కదా, స్టఫ్ కోసము, ఇది కూడా చల్లగా అయిపోయింది.
హ్మ్.
అయితే ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం.
ఓకే. ఓకే.
ఓకేనమ్మా, కొద్దిగా నెయ్యి రాసుకోవాలి చేతికి.
హ్మ్. హుహు.
కొద్దిగా నెయ్యి రాసుకొని
ఇవే కాకుండా వాటిని కూడా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలా మేడం?
అమ్మా ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి.
హుహు. హుహు.
వాటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి మనం.
ఓకే.
చపాతీ కోసం బాల్స్ చేసుకుంటాం కదా, సో అంతకన్నా కొంచెం చిన్న సైజ్, పెద్దవి కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
మీడియం సైజ్ చేస్తున్నాను నేను.
హుహు.
స్టఫ్ కోసం కావాల్సినవి ప్లస్ పిండి రెండు ఉండలు చేసుకున్నాం కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఒకటి ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఓకే స్టవ్ ఆన్ చేసేసి ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఈ పిండి ఏదైతే మనం కలుపుకున్నాం కదా బియ్య పిండిని, సో దీనిని ఇలా ఒక చిన్న గిన్నెలాగా దొన్నెలాగా చేసుకోవాలి.
హ్మ్. హుహు.
సో ఇలా ఒక గిన్నె షేప్లో వస్తుంది కదమ్మా.
హ్మ్.
దీని లోపల మన స్టఫింగ్ని పెట్టేసుకొని ఇది మనం క్లోజ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
అమ్మా ఇప్పుడు మనం ఇడ్లీ కుక్కర్ పెట్టి నీళ్ళు వేడి చేసుకున్నాం కదా, ఇక్కడ మన మోదకాలు చూసావా రెడీ అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇవి చేత్తో చేసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు చాలా రకాల మౌల్డ్స్ కూడా వస్తున్నాయి కదా, చాలా ఈజీ.
ఓకే.
సో మీరు మౌల్డ్తో కూడా చేసుకోవచ్చు చక్కగా, ఇంకా మంచి షేప్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
చేత్తో అలవాటైన వాళ్ళు చేత్తో కూడా చేసుకోవచ్చు. ఓకే, మనమైతే చేత్తో చేసుకున్నాము.
హుహు. ఓకే.
ఇప్పుడు ఈ ఇడ్లీ గిన్నెలు ఉన్నాయి కదా, వీటికి కాస్త నెయ్యి రాసేసుకొని జస్ట్ వీటిని పెట్టుకొని
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక పది నిమిషాలు ఆవిరిపైన ఉడికించుకోవాలి అంతే.
హుహు. మేడం ఎంతసేపు పెట్టుకోవాలి ఇది? స్
అమ్మ వీటిని ఒక్క పది నిమిషాలు మనం ఆవిరిపైన ఉడికించుకుంటే చాలు, సరిపోతుంది.
హుహు. ఓకే.
మూత పెట్టేసేమో ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం.
హ్మ్.
మన మోదుకలు రెడీ అయిపోయాయి.
హ్మ్.
ఓకే, మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు వీటిని.
ఓకే.
ఇప్పుడు మనము
దేవుడికి, విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి వంటకం రెడీ అయిపోయింది మేడం.
అవును చాలా ఇష్టమైనటువంటి వంటకం చాలా చక్కగా రెడీ అయిపోయింది.
హ్మ్.
యాక్చువల్లీ ఈ మోదుకలు లేదా ఉండ్రాళ్ళు అనేటువంటివి మన వినాయకుడు వాళ్ళ అమ్మమ్మ అంటే పార్వతీదేవి వాళ్ళ అమ్మ మేనవతి అనే ఆవిడ వినాయకుడికి ఎంత తిన్నా కూడా అంటే ఆకలి అనేటువంటిది ఇంకా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అన్నప్పుడు ఇవి చాలా ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళంట.
హుహు.
అంటే పార్వతీదేవి కూడా నా కొడుకు ఆకలి తీరాలి అన్న ఉద్దేశంతో చాలా ఎక్కువ చేసి పెట్టేవాళ్ళంట. అందుకనే మనము ప్రతి వినాయక చవితికి ఇవి లేకుండా, ఉండ్రాళ్ళు లేకుండా లేదా ఈ మోదుకలు అనేటువంటివి లేకుండా vinayaka chavithi అనేటువంటిది ఉండదన్నమాట.
హ్మ్.
సో దీని యొక్క విశేషం అది. ఏ ప్రసాదం చేసినా చేయకపోయినా ఇవైతే మనం ఖచ్చితంగా చేసుకోవాలి.
మేడం సెకండ్ వంట కూడా చెప్తానన్నారు.
సెకండ్ వంట కూడా చాలా ఈజీ అమ్మ. దానికి మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొద్దిగా బియ్యం పిండి, బెల్లము, ఒక అరటిపండు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ మనకి చక్కెరకేళి అని దొరుకుతుంది కదా, లేదా చిన్నవి పసుపచ్చ అరటిపళ్ళు దొరుకుతాయి కదా, అది చాలా మంచిది ఇంకా దొరికితే.
హ్మ్. ఆ!
ఒక అరటిపండు, కొద్దిగా నెయ్యి, ఈ నాలుగు ఐటమ్స్, కొద్దిగా రుచికి ఉప్పు.
ఓకే. హుహు. హుహు.
ఓకేమా.
హ్మ్.
సోడా పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అది జస్ట్ రైజింగ్ ఏజెంట్, అంటే మనకి పొంగడానికి ఉపయోగపడుతుంది.
హుహు.
సో ఇది చాలా సింపుల్. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి మనకి చక్కటి రుచికరమైనటువంటి అప్పం అనేది మనం చేసుకోవచ్చు.
హుహు.
ఓకేమా, ప్రాసెస్లోకి వెళ్దాము.
ఓకే.
ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఈ బియ్యం పిండిని ఈ బనానా వేసి మిక్సీ పట్టేసుకోవాలి.
హ్మ్. ఓకే.
దాంట్లో కొద్దిగా బెల్లం వేసుకోవాలి, కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకేమా, సో ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసుకుందాం మనము.
Okay madam.
అమ్మ ఫాతిమా, మనం మిక్సీ పట్టుకున్నాము. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వస్తుంది.
ఓకే.
ఆల్మోస్ట్ మన దోశ పిండి అంత అనుకొస్తే చాలు, మరీ జాలాగా అంటే మరీ నీళ్ళగా పలచగా అక్కర్లేదు, మరీ గట్టిగా అక్కర్లేదు.
దోశ పిండి లాగా వస్తుంది. ఓకే.
సో నేను అంటే మిక్సీ పట్టేటప్పుడు వేయలేదు, కొద్దిగా కొబ్బరి పచ్చి కొబ్బరి తురుము ఇందులో యాడ్ చేస్తున్నాను. టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, చాలా ఈజీగా అయిపోతుంది కదా మేడం మనకి రెసిపీ.
చాలా ఈజీ అమ్మా ఇది, ప్లస్ చాలా హెల్దీ. బనానా తెలుసు కదా నీకు, అందులో పొటాషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, చాలా మంచిది. ప్లస్ బెల్లంలో మనకి ఆల్రెడీ చెప్పుకున్నాము ఐరన్ ఉంటుంది, మన బాడీకి చాలా మంచిది.
ఐరన్ ఉంటుంది అనేది.
అండ్ పచ్చి కొబ్బరి గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇందులో మనము ఏమీ అన్హెల్దీ థింగ్స్ వాడట్లేదు. సో ఇప్పుడు అన్ని హెల్దీ థింగ్స్.
అన్నీ హెల్దీ.
సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని, ఇది పొంగనాల పెనం కదా, పొంగనాల పెనం పెట్టుకోవచ్చు, లేదు అంటే మన చిన్న చిన్న అప్పాల్లాగా కూడా వేసుకోవచ్చు.
ఓకే.
పొంగనాల పెనం పెట్టుకుంటే మనం ఒకేసారి చాలా చేసుకోవచ్చు అనమాట. సో పొంగనాల పెనం పెట్టేసుకొని, సో నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదమ్మా. ఓకే,
సో వ్యూవర్స్ చూస్తారు కదా, ఎంత టేస్టీగా కూడా చేసుకోవచ్చు మనం. చాలా హెల్తీగా చెప్తున్నారు మేడం అయితే మనకు వంటలు.
ఇదైతే చాలా ఈజీ అమ్మా, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. జస్ట్ మీరు ఆ నాలుగు వస్తువులు ఉంటే చాలు.
ముఖ్యంగా నాలాంటి బిగినర్స్ మనమే ఈజీగా చేసేసుకోవచ్చు మేడం. నాకు వంట వచ్చేసింది.
కొద్దిగా నెయ్యి కరగ్గానే పిండి వేసేసుకోవాలి.
ఓకే.
ఓకేనా, ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెం పిండి వేసేసుకోవాలి.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఫాస్ట్గా అయిపోతుంది.
అందుకే గణేశుడికి ఇవన్నీ ఇంత ఇష్టం, ఈజీగా అయిపోతున్నాయి.
అన్నీ కమ్మగా ఉంటాయి కదమ్మా, మనం వాడే వస్తువుల్ని బట్టి కమ్మదనం అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా రుచిని పెంచేటువంటి ఐటమ్సే మనం వాడినవి.
చక్కగా చిన్న చిన్న ఇడ్లీలాగా వేసేసుకుంటున్నాం.
పొంగనాలు కదా, పొంగనాల షేప్ వస్తుంది మనకి. పిల్లలు కూడా చాలా హెల్దీ, ఇష్టంగా తింటారు. సో హెల్త్కి హెల్త్ వస్తుంది, ప్లస్ ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని కాస్త మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు, ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు సిమ్లోనే మగ్గనిద్దామమ్మ.
ఓకే.
అమ్మ అవి ఒకవైపు కాలినట్టున్నాయి చూడు ఫాతిమా, తిప్పమ్మా,
అవును మేడం, బాగా కాలింది.
మంచి రంగు వచ్చింది. ఒక ఒక్క నిమిషం ఇటువైపు కూడా కాల్చుకొని తీసేసుకుందాం. కాలిపోయినట్టున్నాయమ్మా, వాటిని కూడా మనం ప్లేట్లో తీసి చక్కగా అలంకరించుకుందాం.
Okay madam.
కొద్దిగా కాలిన వైపు పైకి పెట్టమ్మా, పచ్చిది కింద. చూసావా ఫాతిమా ఎంత చక్కగా వచ్చాయో, గోల్డెన్ కలర్, చాలా బాగా వచ్చాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి.
చాలా బాగా ఉంది మేడం. స్మెల్ అదిరిపోతుంది.
సో ఫాతిమా, మనము మన శక్తిని బట్టి మూడు, ఐదు, ఏడు, ఓకే, ఇలా మనం రకాల ప్రసాదాలు చేసుకోవచ్చు.
తొమ్మిది. ఓకే.
ఇవాళ మనం మూడు రకాల ప్రసాదాలు చేసుకుందాం అనుకున్నాం కదా. సో ఇది మన రెండవ చాలా సులువైనటువంటి, చాలా హెల్దీ అండ్ తక్కువ సమయంలో చాలా రుచికరంగా ఉండేటువంటి ప్రసాదం.
ప్రసాదం.
మనము దీన్ని వినాయకుడికి పెట్టడం ద్వారా, అంటే మన రుచికరమైనటువంటి ప్రసాదం ఎందుకు పెడుతున్నాము? స్వామి అనుగ్రహం కోసం కదా.
హ్మ్.
ఆయనకిది చాలా బాగా నచ్చుతుంది.
ఓకే.
ఓకేనా? మనము మూడో ప్రసాదం గురించి తెలుసుకుందామా?
Okay madam. Madam మూడవ ప్రసాదం కూడా అన్నారు.
మా మూడో ప్రసాదం చాలా సులువు, కానీ దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ అనేటువంటివి చాలా చాలా ఎక్కువ.
హుహు.
ఇప్పుడు చేసుకునేటువంటిది ఎంత సులువు అంటే దీనికి కావాల్సింది రెండే రెండు ఇంగ్రీడియంట్స్, అంటే రెండు పదార్థాలు మాత్రమే.
హ్మ్.
ఒకటి నల్ల నువ్వులు, ఓకే, తర్వాత ఒకటి బెల్లము.
హ్మ్. బెల్లం.
ఓకే, సో మనము ఇక్కడ నల్ల నువ్వులు ఎన్ని తీసుకున్నామో బెల్లాన్ని ఇంచుమించు అంతే తీసుకోవాలి.
ఓకే.
ఈ నల్ల నువ్వులని మనము ఫస్ట్ వేయించుకోవాలమ్మా.
హ్మ్.
ఓకే, నువ్వు ఈ నల్ల నువ్వులు వేయించేలోపు నేను దీని యొక్క గుణాలు, అంటే జనరల్గా ఏంటి అంటే మనకి తెల్ల నువ్వులు తెలుసు.
హ్మ్.
తెల్ల నువ్వులు మనం పచ్చళ్ళలో వాడతాము, లేదా టాపింగ్స్ లాగా వాడుకుంటాము.
హ్మ్.
తెల్ల నువ్వులు తినడం అయితే ఆల్మోస్ట్ మనందరం నువ్వు ఉండలు తింటాము. కానీ నల్ల నువ్వులని ఎక్కువగా తీసుకోము.
హ్మ్.
నల్ల నువ్వుల్లో మనకి తెలియనటువంటి చాలా ముఖ్యమైనటువంటి మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి రహస్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ నల్ల నువ్వులు అనేటువంటివి తీసుకోవడం ద్వారా దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
సో దానివల్ల ఏంటి అంటే మనము హెల్దీగా ఉండటానికి ఇది దోహదపడుతుంది.
హ్మ్. బ్లడ్ కూడా పడుతుందంటారు కదా మేడం?
తర్వాత తర్వాత ఈ నల్ల నువ్వులు అనేటువంటివి మన ప్రతిరోజు ఆహారంలో ఈ నల్ల నువ్వులని యాడ్ చేసుకోవడం ద్వారా ఒక చిన్న టీ ఒక టేబుల్ స్పూన్ అంతైనా పర్వాలేదు.
హ్మ్. హుహు.
దానివల్ల ఏమవుతుంది అంటే జుట్టు రాలడం అనేటువంటి సమస్య ఉండదు, జుట్టు చాలా చక్కగా పెరుగుతుంది.
హుహు.
ఇందులో మనకి ఐరన్, తర్వాత మనకి బి సిక్స్ అనేటువంటి బి సిక్స్ విటమిన్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట.
హ్మ్.
నల్ల నువ్వుల్లో మనకి ముఖ్యంగా ఏంటి అంటే క్యాన్సర్ని నిరోధించేటువంటి సెసమిన్, సెసమాల్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే క్యాన్సర్ని కూడా రాకుండా కాపాడగలుగుతుంది.
హుహు. ఓకే.
పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే ప్రతిరోజు రాత్రి భోజనం అయిన తర్వాత మనం ఒక స్పూన్ నల్ల నువ్వులని బాగా నమిలి, అంటే బాగా మెత్తగా నమిలి అదొక పేస్ట్ లాగా అయిపోయి దాని నుంచి నూనె వచ్చే విధంగా చాలాసేపు ఒక్కొక్క గింజని నమిలి మింగడం ద్వారా ఆయుష్ పెరుగుతుంది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే దానిలో ఉన్నటువంటి ఈ ప్రత్యేక గుణాల వల్ల.
హ్మ్.
సో నల్ల నువ్వుల్లో మనకి తెలియని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం ఏంటి అంటే ఈ నువ్వులు వేగిపోయినట్టుగా ఉన్నాయమ్మా, తీసేసుకుందాము.
హ్మ్. వేగిపోయాను. హ్మ్.
ఇప్పుడు ఈ నువ్వులను ఏంటి అంటే జస్ట్ మనం కొద్దిగా చల్లారనిచ్చి మనము బెల్లాన్ని కలిపి రోల్ రోల్ ఉంటుంది కదా, రోట్లో దంచడం వల్ల, అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టడం కన్నా దంచడం వల్ల మనకి దాని యొక్క బెనిఫిట్స్ అనేటువంటి ఇంకా డబుల్ అవుతాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో మనం దీనిని బెల్లంతో పాటు కలిపి రోట్లో బాగా దంచి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని మనము లడ్డూల్లాగా తయారు చేసుకోవచ్చు.
హుహు. హ్మ్.
మిక్సీ పట్టేసుకొని మెత్తగా తయారు చేసుకుందాం.
Okay madam. Madam mixie పట్టేసాను.
చూసావమ్మా ఎంత చక్కగా అయిందో.
హ్మ్.
దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ చూసావమ్మా, నల్ల నువ్వుల్లో నూనె శాతం చూసావా ఎంత ఎక్కువగా ఉందో.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందామమ్మా. ఇలా కూడా తినొచ్చు స్పూన్ వేసుకొని చక్కగా, కానీ ఉండలు చేస్తే పిల్లలకి లడ్డూల్లాగా ఇవ్వడానికి బాగుంటుంది.
హ్మ్. హుహు. ఓకే.
సో మనం ఇలా ఉండల్లాగా చేసేసుకొని
హ్మ్.
మేడం, నల్ల నువ్వులే కాకుండా తెల్ల నువ్వులతో కూడా ఇలాగా ఉండల్లా చేసుకోవచ్చా?
తెల్ల నువ్వులు కూడా చేసుకోవచ్చమ్మా, తెల్ల నువ్వులు కూడా చేసుకోవచ్చు. అవి మనం రెగ్యులర్గా తినేవే కదా.
హుహు. హ్మ్.
కానీ నల్ల నువ్వులు అంటే అట్లీస్ట్ మనం పండగ సందర్భంగా అయినా నల్ల నువ్వులు వాడడం వల్ల ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
సో తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులు చాలా శ్రేష్టమైనవి. కాకపోతే నువ్వుల్లో ఏంటంటే ఎక్కువగా తినకూడదు, మోతాదును మించి తింటే వేడి చేస్తుంది.
ఓకే.
సో అదొక్కటి చూసుకుంటే చాలు, అంతకు మించి దీనివల్ల మనకి దుష్ఫలితాలు ఏమీ ఉండవు.
హుహు. ఓకే.
చాలా Healthy actually.
హుహు.
రోజు ఇలా లడ్డు చేసి పెట్టుకున్నాం కదా, మనం రోజు ఒకటి తిన్నా సరే చాలా హెల్త్కి మంచిది.
హ్మ్. హుహు.
కాకపోతే ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏదైనా పదార్థం, ఏదైనా గింజ మనం ఇలా పగలగొట్టినప్పుడు లేదా పొడిగా చేసినప్పుడు ఎక్కువ రోజులు నిలువ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది మ్యాక్సిమం అంటే ఒక త్రీ ఫోర్ డేస్.
హుహు. హుహు.
సో మూడు నాలుగు రోజులకు మాత్రమే పనికొస్తుంది, అంతకు మించి అంటే పాడైపోతాయి అన్నమాట. ఏదైనా సరే మనం మిక్సీ పట్టింది ఏదైనా స్మెల్ వస్తుంది కదా, కాస్త కొబ్బరైనా సరే.
హుహు. హ్మ్.
సో మనం ఫ్రెష్గా తినడమే బెటర్.
హుహు.
ఒకవేళ లేదు ఇలా పట్టేసుకొని ఎక్కువ చేసుకున్నాం
ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇలా ఏమైనా వేసుకొని తింటే బావుంటుందా మేడం?
అంటే దీని ఫ్లేవర్ పోతుంది కదమ్మా, నువ్వుల ఫ్లేవర్ ఇప్పుడు నీకు స్మెల్ వస్తుంది కదా చాలా చక్కగా, దీని ఫ్లేవర్ అనేది ఫ్లేవర్ పాడవుతుంది, అంతకు మించి ఏమీ లేదు.
హుహు. హ్మ్. కమ్మటి వాసనొస్తుంది బాగా. హుహు.
వేసుకోవచ్చు, అలా ఏం రెస్ట్రిక్షన్స్ లేవు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు.
హుహు.
కాకపోతే అచ్చంగా ఇలా తినడం వల్ల దీని యొక్క మనకి యూనిక్ ఫ్లేవర్ అనేది ఉంది కదా, అది మిస్ అవ్వకుండా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ నువ్వులకు ఉన్నటువంటి చక్కటి ఆ రుచి అనేటువంటిది మనకి తగులుతూ ఉంటుంది. మనకి టాపింగ్స్ వేస్తారు కదమ్మా పిజ్జాల పైన,
హుహు. హ్మ్. హ్మ్.
బన్స్ పైన కూడా వేస్తారు కదా, బ్లాక్ సెసమి సీడ్స్, నల్ల నువ్వులు అనేవి వేస్తూ ఉంటారు అవి.
హ్మ్. ఓకే. అవే ఇవి. ఓకే.
సో అవి దేనికి వేస్తారంటే చిన్న ఫ్లేవర్ ఉండటం కోసం వేస్తారు.
హుహు.
సో మనం కూడా అలా ఏదైనా మనం సలాడ్స్ అలా చేసుకున్నప్పుడు పైన టాపింగ్స్ లాగా వేసుకోవచ్చు.
హుహు.
లేదు ఇలా లడ్డూల్లాగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, తీయగా ఉంటాయి కదా.
హ్మ్.
అంటే దీంట్లో ఒక చిన్న చేదు ఉంటుంది నల్ల నువ్వుల్లో, ఈ బెల్లం వేయడం ద్వారా ఏంటంటే ఆ చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది, అందుకని పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు.
హ్మ్. హుహు. హుహు.
చూసావమ్మా నల్ల నువ్వుల ఉండలు ఎంత బాగా రెడీ అయ్యాయో, చూడటానికి ఎంత చక్కగా ఉన్నాయి కదా.
హ్మ్. అవును మేడం.
చూడండి, మనం ఇందులో ఏమీ వేయలేదు, అందులో ఆ గింజల్లో ఉన్నటువంటి నూనె ద్వారానే జస్ట్ అది మనకి ఉండలు బాగా తయారయ్యాయి కదా.
ఉండలు బాగా తయారైపోయాయి.
అంటే అంత నూనె శాతం ఉంటుంది.
హ్మ్.
ఈ ఆయిల్స్ మన బాడీకి చాలా అవసరం అమ్మ.
హ్మ్.
ఓకే, సో ఇది మన నల్ల నువ్వులు బెల్లంతో చేసినటువంటి నువ్వు లడ్డూలు,
హ్మ్. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది.
చాలా ఈజీ.
సో చూసారు కదా వ్యూవర్స్, చాలా అంటే చాలా సులభంగా చేసుకోవచ్చు మనం. కేవలం నువ్వులు మరియు బెల్లం మాత్రమే తీసుకొని మనం చేసుకోవచ్చు. ఇలా ఉండల్లా కలుపుకోవచ్చు నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు అండ్ దాని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ.
హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ అంటున్నారు. బ్లడ్ పడుతుందంట ముఖ్యంగా. ఇంకొకటి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇది వినాయకుడికి ప్రసాదంగానే కాకుండా మనం ఇంట్లో కూడా చేసుకొని తింటుంటే చాలా మంచి పోషకాలు ఉంటాయి ఇందులో. సో మీరు కూడా తప్పకుండా చేసుకోండి, బలం పొందండి.
చూసావు కదా ఫాతిమా, మనకి దొరికేటువంటి చాలా సులభమైనటువంటి పదార్థాలతో అతి తక్కువ సమయంలో ఎంతో వినాయకుడికి ఇష్టమైన ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి మూడు రకాల ప్రసాదాలు మనం తయారు చేసుకున్నాము.
వినాయకుడికి ఇష్టమైనటువంటి ఐటమ్స్ చేసేసారు. ఉమ్.
అవును మేడం.
మనం ఇంకా ఇవి వినాయకుడికి ప్రసాదంగా సమర్పించవచ్చమ్మా.
Thank you so much madam, చాలా మంచి రుచికరమైనటువంటి వంటకాలు మాకు నేర్పించారు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకి మేడం చాలా ఈజీగా ఇంట్లో చేసుకునేటువంటి వస్తువులతోనే హెల్తీగా మనకి వంటకాలు అన్నది నేర్పించారు, ఎలా చేసుకోవచ్చు ఏంటన్నది. So thank you so much madam, చాలా బాగా చెప్పారు మాకు ఈ వంటలు ఎలా prepare చేసుకోవాలి.
Thank you Sharma.
ఈ విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి వంటకాల్లో మెయిన్ ఈ three. Cube TV ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
Cube T V ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
సో చూసారు కదా వ్యూవర్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Cube T V. Bye bye, signing off me anchor Fatima.